ఫ్రెండ్స్, ఈరోజు గుడ్డినక్క కథ. ఒక రైతు పొలం చేస్తూ ఉంటే ఆకాశంలో మబ్బులు వస్తున్నాయి. అది చూసి ఆ రైతు ఏం చేశాడంటే, వర్షం పడేలాగుంది అని చెప్పి ఆ రైతు ఎడ్లు నాగలి తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు.
పొలానికి నీళ్లు తోడుకునే లెదర్ చర్మం బొక్కెన అక్కడే మర్చిపోయి వెళ్ళిపోయాడు.
ఆ రోజు రాత్రి వర్షం భారీగా కురిసింది. ఉరుములు మెరుపులతో భారీగా వర్షం కురిసింది.
నక్కకి ఆకలి అవుతుంది. కానీ వెళ్దామంటే వర్షం పడుతుంది, ఉరుములు మెరుపులతో. నక్కకి ఏం చేయాలో అర్థం కాలేదు. అలాగే ఉంది. భారీ వర్షం తగ్గలేదు. 2 రోజులు పడుతూనే ఉంది. అయినా కానీ భారీ వర్షం తగ్గనే తగ్గలేదు. అయితే తెల్లారింది. తెల్లారిన తర్వాత నక్క లేచి ఆహారం కోసం బయలుదేరింది. రైతు మర్చిపోయి వెళ్ళిన బొక్కెనను చూసింది. ఆ బొక్కెన బాగా రాత్రి 2 రోజులు వానకు నానాక మెత్తగా ఉండింది.
చూసింది.
నక్కకు ఎక్కడ ఆహారం కనిపించలేదు. ఆ బొక్కెను చూసి ఈ చర్మం బొక్కెనను తిని ఆకలి తీర్చుకోవాలనుకుంది. అటు ఇటు చూసింది. చూసిన తర్వాత ఆ నక్క ఏం చేసిందంటే ఆ బొక్కెన కాడికి పోయింది. ఎవరైనా ఉన్నారేమో అని చెప్పి, ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఈ బొక్కెన ధర ఎంతో చెప్తే నేను తింటాను, ఎన్ని దుడ్లు అనింది. దుడ్లు అంటే రూపాయలు అన్నమాట. ఎన్ని దుడ్లు అనింది. ఎన్ని దుడ్లు అని అడిగింది. అప్పుడు భూమి ఒక్క దుడ్డు అనింది. ఆ తర్వాత ఓహో ఒక్క దుడ్డా, సరే అని చెప్పి ఆ నక్క ఒకసారి ఆ బొక్కెను కొరికి తినింది. మళ్ళీ అలా అలా చెంగు చెంగున ఎగిరి మళ్ళీ వచ్చి ఈ బొక్కెన ఎంత, దుడ్డు ఎంత అనింది. భూమి మళ్ళీ ఒక దుడ్డు అనింది. నక్క ఇంకోసారి కొరికి తిని ఇంకొకసారి మళ్ళీ గెంతులేసి మళ్ళీ వచ్చి భూమి భూమి దుడ్డు ఎంత అనింది. ఒక దుడ్డు అనింది. సరే అని చెప్పి ఆ నక్క మళ్ళీ ఇంకోసారి కొరికింది. ఇలా దాని కడుపు నిండా తిన్న తర్వాత అది వెళ్తూ ఉన్నది. నక్క వెళ్తుంటే భూమి నక్క నక్క నా దుడ్డు ఇయ్యి, నక్క నక్క నా దుడ్డు అనింది. నక్క తిరిగి చూసింది. ఎవరబ్బా అనుకుంది. ఓహో భూమి నన్ను దుడ్లు అడుగుతుంది అనుకొని త్వర త్వరగా వెళ్ళబోయింది. భూమి మళ్ళా నక్క నక్క నా దుడ్డు అనింది. నక్క ముళ్ళ చెట్ల పొదల్లోకి దూరింది. ఆ దూరంతో ఆ ముళ్ళు నక్కకు ఒక కంటికి గుచ్చుకొని కన్ను లొట్టబోయి గుడ్డిదయ్యింది. ఆవిడ భూమి నక్క నక్క నా దుడ్డు అనింది. నక్క అప్పుడు భూమి భూమి నువ్వు మంచి నక్కకి ఇచ్చినావా గుడ్డి నక్కకి ఇచ్చినావా అని బొక్కెనని అంటే మంచి నక్కకి అంటే, అప్పుడు మంచి నక్కే కదా నీకు బాకీ, నువ్వు నన్ను దుడ్లు అడుగుతున్నావు, నేను గుడ్డి నక్కను చూడు అనింది. అప్పుడు భూమి అవును నువ్వు గుడ్డి నక్కవు అనింది. మరి నీకేం బాకీ అనింది. అప్పుడు భూమి మాట్లాడలేదు. ఇంకా భూమి ఏమీ మాట్లాడకపోయేలా నక్క వెనుదిరుగు చూడకోకుండా అడవిలోకి వెళ్ళిపోయింది. Thanks friends. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends.